హాయ్ ఫ్రెండ్స్, cinemamohanకి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి pushpa2, pushpa2therule cinema pre release business ఎంత అయింది, అసలు pushpa ది రైజ్కి pushpa2 సినిమాకి మధ్య ఉన్నటువంటి ఈ బిజినెస్ డిఫరెన్స్ ఎంత, ఎలా జరిగింది ఆ బిజినెస్ అనే వివరాల్ని మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు రీసెంట్గా పాన్ ఇండియా రేంజ్లో చూసుకుంటే pushpa2 cinema December 5న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఇది టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా ఉందన్నమాట. ఎందుకంటే సినిమా పైన బజ్జు, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఆ రేంజ్లో ఉన్నది. ట్రైలరు, పాటలు ఇవన్నీ కూడా సినిమా హైప్ని పెంచుతూ వచ్చాయన్నమాట. ఈ సినిమాతో అంటే పుష్ప సినిమాతో allu arjun పాన్ ఇండియా హీరోగా నిలదొక్కుకోవడానికి, తన రేంజ్ను నెక్స్ట్ అంటే ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళడానికి ఈ సినిమా ఎంతగానో ఉపయోగపడింది అనమాట. ఈ క్రమంలో ఫస్ట్ పుష్ప సినిమా గురించి చెప్పాలంటే పుష్పని రెండు భాగాలుగా చేశారు. ఒకటి వచ్చి పుష్ప the rise, రెండోది వచ్చి pushpa2therule, అదే pushpa2. Pushpa the rise cinema విషయానికి వస్తే 2021 డిసెంబర్ 17న రిలీజ్ అయిందనమాట ఈ సినిమా. ఓవరాల్ వరల్డ్ వైడ్గా చూస్తే ఈ సినిమా వచ్చేసి 360 నుంచి 390 కోట్లు గ్రాస్ వసూలను రాబట్టుకుందనమాట. బిజినెస్ వచ్చేసి 145 కోట్లు, 145 కోట్లు వస్తే బ్రేక్ ఈవెన్ అవుతుంది సినిమా అని, అంటే అప్పుడున్న పరిస్థితులను బట్టి సినిమాని కాస్త ఎక్కువ ప్రైజ్కి అమ్మారు ఆ ఎక్స్పెక్టేషన్. ఎందుకంటే ఆర్యా 2 తర్వాత sukumar బన్నీ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఎక్స్పెక్టేషన్స్ హైగా ఉండడంతో సినిమాని వచ్చేసి ఎక్కువ ప్రైజ్కి ఇచ్చారు. దీని ప్రకారం చూస్తే సినిమాకి వచ్చేసి ఒక 165 కోట్లు, ఒక 165 కోట్లు వస్తే బ్రేక్ ఈవెన్ అవుతుంది అనేసి ఆ ట్రేడ్ వర్గాలు ఎక్స్పెక్ట్ చేస్తాయన్నమాట. తెలుగు స్టేట్స్లో, హిందీ బెల్ట్లో ఇవన్నీ కలుపుకుంటే సినిమా వచ్చేసి 184 కోట్లు, అంటే దగ్గర దగ్గర 185 కోట్ల షేర్ వసూలు రాబట్టింది. అంటే దాదాపు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే 20-25 కోట్లు ఎక్కువ రావడంతో సినిమా వచ్చి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. మరీ ముఖ్యంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ రావడం కంటే కూడా నార్త్ బెల్ట్లో సినిమాకు వచ్చేసిన ఆదరణ చూసి అందరూ షాక్ అయ్యారనమాట. ఎందుకంటే 21, 22 ఆ పీరియడ్లో వచ్చేసి corona second wave, third wave ఈ సీజన్ అంటే ఆ కరోనా వల్ల ఆడియన్స్ రావడం అనేది చాలా ఆలోచిస్తున్నారు థియేటర్స్కి. అలాంటి సమయంలో విడుదలైన ఈ సినిమా క్రమక్రమంగా ఏం చేసిందంటే ఆడియన్స్ని థియేటర్స్కి రప్పించడం స్టార్ట్ చేసింది అనమాట. మెయిన్గా నార్త్ ఆడియన్స్ని. అలా అంటే మోర్ దాన్ 100 క్రోర్స్ వసూలు చేసిందనమాట. మోర్ దాన్ 100 క్రోర్స్ వసూలు చేయడంతో సినిమాకి వచ్చేసి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చేసింది. మెయిన్గా ఆడియన్స్ అక్కడ ఉన్నటువంటి బన్నీ మేనరిజానికి, ఆ సాంగ్స్కి, ఆ లుక్స్కి బాగా కనెక్ట్ అయిపోయారు. విపరీతమైన ఆదరణ, అంటే మోర్ దెన్ 100 క్రోర్స్ రావడంతో అమ్మాయి అనుకున్నారు అన్నమాట ప్రొడ్యూసర్స్. అంటే బన్నీకి తెలుగు కాకుండా నార్త్లో కూడా ఒక మార్కెట్ అంటే ఒక దారి కనబడింది అనమాట. దాంతో ఆయన ఏం చేశారంటే pushpa2ని ఇంకా ఎక్కువగా చేసుకుంటే ఎక్కువ బిజినెస్ చేయొచ్చు, తన మార్కెట్ పెంచుకోవచ్చు అనే ఆలోచన అప్పుడే వచ్చింది. దానికి తోడుగా ప్రొడ్యూసర్లు సపోర్ట్ చేయడంతో ఆ మార్కెట్ పెంచుకునే దిశగానే వాళ్ళు ప్లానింగ్ చేసుకుంటూ వచ్చారనమాట. దాంతో పుష్ప 2కు వచ్చిన కలెక్షన్స్ అంటే ఉదాహరణకి ఇప్పుడు 350 నుంచి అదే 390 అరౌండ్ 400 కోట్ల దాకా గ్రాస్ కలెక్షన్స్ వచ్చింది కదా! దాన్నే తీసుకెళ్ళేసి పుష్ప 2 మీద ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకుంటూ వచ్చారనమాట. సో ఈ పుష్ప 2 కోసము కాస్త సమయం పట్టినప్పటికంటే 21, ఇప్పుడు 24 డిసెంబర్ 5 అంటే దాదాపు 3 ఏళ్ల సమయం పుష్ప 2 కోసం సమయం వెచ్చించారనమాట. ఈ 3 ఏళ్ల సమయం కోసం వీళ్ళు దాదాపు 350 నుంచి 400 కోట్ల బడ్జెట్ ఇన్వెస్ట్ చేసి ఆ సినిమాను రూపొందించారు. పోనీ అలా రూపొందించారు కదా, సినిమాకి ఏమన్నా ఇది ఉందా అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ తగ్గకుండా ఆ సినిమాని ఎక్స్పెక్టేషన్ నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తూ రావడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారనమాట. దీంతో అసలు పాన్ ఇండియా హిస్టరీలోనే అసలు ఏ సినిమాకు లేనంతగా ప్రీ రిలీజ్ బిజినెస్ పుష్ప 2కి కావడం అనేది ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. అసలు పుష్ప 2కి ఎంత బిజినెస్ అయిందంటే 1060 కోట్ల మేరకు ప్రీ రిలీజ్ బిజినెస్ అయిందనేసి ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. మామూలుగా 5 భాషల్లో రిలీజ్ అయ్యే సినిమా బెంగాలీతో కలిపి 6 భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ 6 భాషల్లోకి మామూలుగా థియేట్రికల్ బిజినెస్ ఒకటి ఉంటుంది, నాన్ థియేట్రికల్ బిజినెస్ వస్తుంది. థియేట్రికల్ బిజినెస్ విషయానికి వస్తే దాదాపు 650 కోట్ల రూపాయల మేరకు థియేట్రికల్ బిజినెస్ జరిగింది. అంటే ఈ థియేట్రికల్ బిజినెస్ 650 కోట్లు థియేట్రికల్ బిజినెస్ చేసింది అంటే రేపు కలెక్షన్స్ దగ్గర దగ్గర మోర్ దాన్ 1300 అంటే దాదాపు 1500 కోట్లు వస్తే గానీ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ రప్పించుకోదనమాట. సో అంత టాక్ రావాలంటే హైప్ పెంచుకుంటూ రావాలి, టికెట్ రేట్స్ పెంచుకోవాలి. సరే, టికెట్ రేట్స్ ఎలాగో పెంచుకుంటారు, గవర్నమెంట్స్తో మాట్లాడుకుంటారు, టికెట్ రేట్స్ పెంచుకుంటారు. కాకపోతే హైప్ తీసుకురావడంలో మాత్రం సినిమా యూనిట్ సక్సెస్ అయింది. మెయిన్గా సినిమాని మాస్ ఆడియన్స్ కనెక్ట్ చేసింది. దానికి తగ్గట్టుగానే బీహారు, ఈ చెన్నై, రిమైనింగ్ మెయిన్ సిటీస్లో అంతా ఒక 7 సిటీస్లో ప్రమోషనల్ ప్లానింగ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారనమాట. దానికి తగ్గట్టు హైప్ పెంచుకుంటూ వచ్చారు. మొన్న బీహార్లో జరిగిన థియేట్రికల్ రిలీజ్ చూసామంటే అసలు ఒక తెలుగు హీరోకి ఎప్పుడూ రానటువంటి, అసలు హిందీ హీరోలకే రారు ఆ రేంజ్లో ఒక తెలుగు హీరో పాన్ ఇండియా సినిమాకి ఆ రేంజ్లో ఒక 2.5 లక్షల మంది ఫ్యాన్స్ వచ్చి, అంటే ఆడియన్స్ ఫ్యాన్స్ ఇంతమంది రావడంతో అసలు యావత్ సినీ ఇండస్ట్రీ పుష్ప 2 వైపు ఆశ్చర్యపోయి చూసిందనమాట. ఇంకా బిజినెస్ ప్రీ రిలీజ్ బిజినెస్కి వస్తే ఈ సినిమా 650 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుందని చెప్పుకున్నాం కదా. తెలుగు స్టేట్స్ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలిపేసి 220 కోట్ల రూపాయల మేరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుందనమాట. హిందీ స్టేట్స్లో 200 కోట్ల మేరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది పుష్ప 2. ఇంకా మిగిలింది తమిళ్, కన్నడ, మలయాళం, బెంగాలీ ఈ 4 స్టేట్స్ కలిపేసి 100 కోట్ల మేరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది. అంటే ఎంత, 220, ఒక 200, ఇక్కడ ఒక 100. ఇంకా పోగా ఓవర్సీస్లో ఇప్పుడు తెలుగు సినిమాలకి మంచి క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ని అనుసరించి ఈ సినిమా నుంచి 140 కోట్ల మేరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేశారు. ఈ మొత్తంగా కలిపి చూస్తే 640 నుంచి 650 కోట్ల మేరకు బిజినెస్, ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఏ సినిమాకి? పుష్ప 2కి. ఇది థియేట్రికల్ బిజినెస్ మాత్రమే. అంటే థియేట్రికల్ రన్ చేస్తే ఇప్పుడు 1300 క్రోర్స్ మీద, అంటే అంతకంటే ఎక్కువ కలెక్షన్స్ రావాలి. అంటే 1500 క్రోర్స్ టార్గెట్గా పెట్టుకున్నది చిత్ర యూనిట్. నాన్ థియేట్రికల్ విషయానికి వస్తే ఓటీటీ డీల్. ఈ ఓటీటీ డీల్ని 275 కోట్లకు అమ్మారు అనమాట. ప్రముఖ ఓటీటీ ఛానల్ నెట్ఫ్లిక్స్ అనే టాక్ ఉంది, ఇంకా అధికారికంగా రాలేదు. కానీ నెట్ఫ్లిక్స్ సంస్థ 275 కోట్లకు ఈ pushpa 2 ఓటీటీ డీల్ని అన్ని భాషలకు కలిపి కొనుగోలు చేసింది అనేసి సినీ ఇండస్ట్రీ వర్గాల టాక్. ఇంకా శాటిలైట్ అంటే టీవీ ఛానల్లో సినిమాను మనం ప్లే చేసేటప్పుడు టీవీ ఛానల్లో మనం చూస్తుంటాం కదా, సో దానికి సంబంధించినటువంటి రైట్స్ని వచ్చేసి 85 కోట్లకి అమ్మేశారు మేకర్స్. ఇంకా మ్యూజిక్ రైట్స్ అంటే Pushpa songs, Pushpa the rise songs blockbuster hit అయింది. దానికి తగ్గట్టుగానే pushpa 2 సాంగ్స్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఉండడంతో pushpa 2 సాంగ్స్ కోసము మ్యూజిక్ కంపెనీలు వచ్చేసి 65 కోట్ల రూపాయలు వెచ్చించి ఆ ఫ్యాన్సీ ఆఫర్తో ఆ రేట్ని, అంటే ఆ రైట్స్ని, మ్యూజిక్ రైట్స్ని సొంతం చేసుకున్నాయన్నమాట. అంటే మొత్తంగా చూస్తే 425 కోట్లు, అంటే 425 కోట్లకు పైగా ఈ నాన్ థియేట్రికల్ బిజినెస్ జరిగింది. అంటే మొత్తానిగా చూస్తే 1065 క్రోర్స్ మొత్తంగా business, theatrical non theatrical business జరిగిందనమాట. ఈ మొత్తం బిజినెస్ చూస్తే ఇప్పుడు అందరూ దీని గురించి మాట్లాడుతున్నారు. ఒక telugu cinema 1000 crores pre release business చేయడం అంటే అది ఈ మధ్య కాలంలో అంత ఈజీగా ఏదీ లేదు. కానీ అల్లు అర్జున్ సినిమాకి ఇంత బిజినెస్ జరగడం అనేది నిజంగా మెచ్చుకోవాల్సిందే అని అంటున్నారు అనమాట ట్రేడ్ వర్గాలు. ఈ ఇంత బిజినెస్లో మెయిన్గా థియేట్రికల్ బిజినెస్ 1300 క్రోర్స్ రావడం అంటే దానిపైన మనం టికెట్ రేట్స్ పెంచుకునేసి దానికి తగ్గట్టుగా మనం ఆడియన్స్ని రాబట్టుకోవాలి, అంటే థియేటర్ వరకు రప్పించగలగాలి. అలా రప్పించగలిగితే సినిమా పెద్ద సక్సెస్ ఉంటుంది. అదే మన పుష్ప the rise విషయానికి వస్తే ఇంతకుముందు చెప్పినట్టు అది 360 కోట్ల నుంచి 390 కోట్లు సంపాదించుకుంది. అక్కడితో సినిమా మీద పెరిగిన హైప్ని నెక్స్ట్ రేంజ్కి తీసుకెళ్లడంలో pushpa 2 కోసం ఎంతగానో హెల్ప్ అయింది. దాన్ని pushpa 2 యూనిట్ అనేది క్యాష్ చేసుకుని దాన్ని ఆ మార్కెట్ని ఏం చేస్తున్నారంటే బన్నీ అనేది క్యాచ్ చేసుకున్నాడు అనమాట. బన్నీ క్యాచ్ చేసుకుని తన నెక్స్ట్ సినిమాల కోసం తనకు నార్త్లో కూడా ఒక ఫ్యాన్ బేస్ కానీ ఒక మార్కెట్ బేస్ని క్రియేట్ చేసుకోవడంలో ఆయన ఎంతగానో సక్సెస్ అయ్యాడు. దానికి తగ్గట్టుగానే ప్లానింగ్ ప్రకారం చేసుకుంటూ వచ్చి ప్రమోషన్స్ చేసుకుంటూ వస్తున్నారు. డిసెంబర్ 5న సినిమాని ఈ పాన్ ఇండియా రేంజ్లోనే కాదు, పాన్ వరల్డ్ రేంజ్లోనే భారీ స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. పుష్ప తగ్గేదేలే అని ఒక మార్క్ మేనరిజంతో సినిమాని ఆడియన్స్లో ఒక ట్రిగ్గర్ పాయింట్గా తీసుకెళ్లారు. అది సక్సెస్ అయింది.
దీంట్లో అల్లు అర్జున్తో పాటు rashmika కి ఆల్రెడీ ఆ అమ్మాయి సౌత్లో మంచి ఇది ఉంది, నార్త్లోనూ ఆమెకు ఆల్రెడీ సినిమాలు చేసి ఉంది కాబట్టి ఇప్పుడు అనిమల్లు ఈ సినిమాల్లో చేసింది, కొన్ని సినిమాలు చేసింది అనమాట. దీంతో పాటు అమితాబ్ బచ్చన్తో వీళ్ళతో కొన్ని సినిమాలు చేయడం వల్ల ఆమెకు అక్కడ కూడా మంచి గుర్తింపు ఉంది కాబట్టి అల్లు అర్జున్కి rashmika ప్లస్ అయింది. ఇంకా fahadhfaasil మలయాళ యాక్టరు, ఈ సూపర్ స్టార్ యాక్టర్ గురించి మనం చెప్పక్కర్లేదు. ఈయనకి పాన్ ఇండియా రేంజ్లో అభిమానులు ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ఆ క్రేజ్ని వాళ్ళు ఈ విలన్ ఈ పాత్రకి అంటే విలన్ అంటే పుష్పను ఫేస్ చేసేటువంటి ఒక సాలిడ్ విలన్ కోసము ఎలా ఉండాలి అనే దాన్ని fahadhfaasil అతను అద్భుతంగా న్యాయం చేశాడు. మనకు ఆ ట్రైలరు పార్ట్ 1లోనే అతని రోల్ చూస్తే మనకు అర్థమవుతుంది. కాకపోతే పార్ట్ 2లో తన రోల్ ఇంకెంత పవర్ఫుల్గా ఉంటుంది అనేది మాత్రం మనం చూడాల్సి ఉందన్నమాట. సో ఒక telugu cinema 1000 కోట్లకు పైగా 1065 కోట్లు, 1080 కోట్లు అంటే అరౌండ్ 1100 క్రోర్స్ బిజినెస్ చేయడం అనేది మాటలు కాదు. ఇది నెక్స్ట్ ఇంకా అంటే నెక్స్ట్ రాబోయేటువంటి మహేష్ బాబు సినిమా కావచ్చు, నెక్స్ట్ ప్రభాస్, రామ్ చరణ్, ఇట్లా వీళ్ళందరి సినిమాలకి ఇది ఒక అంటే ఒక బూస్టప్ అనమాట. నెక్స్ట్ వీళ్ళు కూడా ఓహో ఈ మార్కెట్ ఉంది, దీన్ని మనం క్యాష్ చేసుకున్నామంటే దీన్ని మించి చేయడము లేదా దానికి చేయడము అంటే ఒక 1000 క్రోర్స్ మార్కెట్ అనేది ఒకటి ఆల్రెడీ మన telugu cinema వాళ్ళకి అంటే స్టార్ హీరోలకి ఒకటి క్రియేట్ అయింది అనమాట. ఇది ఎంతగానో అంటే నెక్స్ట్ వాళ్ళకి ఎంత బూస్టప్ ఇస్తూ వాళ్ళు అంటే ఏమైనా కొత్తగా ప్రయోగం చేస్తామంటే మనకి హిందీ నుంచి కూడా సపోర్ట్ వస్తుంది, ఆ హిందీ మార్కెట్ కూడా మనం ఎన్కాష్ చేసుకోవచ్చు అనేది ఈ సినిమాతో ఒక అంటే ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా ఒక మార్కెట్ క్రియేషన్లో. ఇప్పుడు బాహుబలి సినిమాని చేసేటప్పుడు రాజమౌళి ఒక కొత్త మార్కెట్ని క్రియేట్ చేశాడు అనమాట. బాహుబలి 2 వచ్చి 1600 క్రోర్స్ వసూలు చేసింది. ఇప్పుడు మరి pushpa2 అనేది ఆ మార్కెట్ని క్రాస్ చేస్తుందా అనేది ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నిజంగా కానీ ఆ రికార్డుని కానీ బన్నీ కొట్టాడంటే మాత్రం తనకి ఇంక తిరిగి ఉండదు, తానే స్టార్ హీరో అయిపోతాడు. ఇంకా రిమైనింగ్ హీరోలకి అంటే తను ఒక మార్క్ క్రియేట్ చేస్తాడు, ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసే హీరో అవుతాడు. ఇప్పుడు రిమైనింగ్ హీరోస్ ఆ మార్కెట్ను దీన్ని అంటే రిమైనింగ్ హీరోస్ ఇప్పుడు ఉన్నారు కదా, పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, మహేష్, చరణ్, ప్రభాస్, వీళ్ళందరూ ఈ మార్కెట్ని ఎలా క్యాష్ చేసుకుని telugu cinema ని నెక్స్ట్ రేంజ్కి ఎలా తీసుకెళ్తారో అనేది మనం తెలుసుకోవాలంటే మాత్రం కొన్నాళ్ళు ఆగాల్సిందే.